మేడం, అరవింద్ గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
అరవింద్ గారు రండి. నమస్తే, కూర్చోండి. అరవింద్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
విజయవాడ నుండి.
విజయవాడ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
నేను ఒక చిన్న కంపెనీలో వర్క్ చేస్తుంటాను.
చెప్పండి, ఇక్కడికి దేనికి వచ్చారు మీరు?
నాకు ఒక 1 lakh salary వస్తుంది. నేను ఇలా ఫ్రెండ్స్తోని ట్రిప్స్కి వెళ్ళడము, తిరగడము అనేది చాలా ఇష్టం నాకు. రేపటి గురించి ఆలోచించను, ఏదైనా ఉంటే ఈరోజు ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటా. ఫ్యామిలీ ఒక పెళ్లి సంబంధం చూద్దామని ఒక అమ్మాయిని చూసాను. ఓకే అని చేసుకున్నా. అంటే ఏదైనా ఉంటే గ్రూప్లో షేర్ చేసుకోవడం అలవాటు నాకు, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం అలవాటు. అలాగే గ్రూప్లో చేసిన ఫ్రెండ్స్ అందరూ ఫుల్ హడావిడి చేసిర్రు, బాగానే ఉండేది.
ఏం చేశారు? పెళ్లి కూతురు ఫోటో షేర్ చేశారా?
పెళ్లి కూతురు ఫోటో షేర్ చేసి మంచిగానే పాజిటివ్గానే వచ్చింది అందరి దగ్గర నుంచి. కానీ ఒక్క మా ఫ్రెండ్ దగ్గర నుంచి మాత్రం రాలేదు. ఎందుకు రీజన్ అని అంటే చేసుకోకురా అని చెప్పిండు అమ్మాయిని. ఎందుకు అని అంటే చెప్పలేదు, రీజన్ చెప్పలేదు నాకు. నా పెళ్ళికి కూడా రాలేదు.
ఓకే, పెళ్ళి అయిపోయింది మీకు?
అయిపోయింది, 3 years అవుతుంది పెళ్ళి, రాలేదు. తర్వాత ఫ్రెండ్షిప్ డే రోజు నాకు మెసేజ్ చేసిండు, సారీ మామ నేను ఇలా నీకు చెప్పాలి.
ఈ మెసేజ్ ఎప్పుడు? 3 ఏళ్ల క్రితమా చేసింది, లేదంటే ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లోనా?
రీసెంట్గా అయింది.
పిల్లలా మీకు?
లేదు, రీసెంట్గా మెసేజ్ చేసిండు. చేసి చెప్పిండు, సారీ రా మామ నీకు అప్పుడు చెప్పలేకపోయినా బట్ ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు ఏమనుకోకు అని. నువ్వు చేసుకున్న అమ్మాయి మంచిది కాదు, నా గురించి తెలుసు కదా నీకు, నేను ఇట్లా బయట తిరుగుతా, అమ్మాయిల దగ్గరికి వెళ్తుంటా అని. అందులో ఏమో ఒక లిస్ట్లో ఒక అమ్మాయిరా ఆ లిస్ట్లో అని చెప్పి.
అంటే ఏంటి, యాప్స్‌లో ఉన్న అమ్మాయిల దగ్గరికి వెళ్ళటం, లేకపోతే ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళడం, ఇట్లా సెలెక్ట్ చేసుకునే అమ్మాయిలో ఈ అమ్మాయి ఉందా?
ఈ అమ్మాయి ఒకటని నాకు రీసెంట్గా చెప్పిండు.
మీది అరేంజ్డ్ మ్యారేజే కదా, పెద్దవాళ్ళే కదా ఇంట్లో చూసింది.
Arrange marriage.
మరి ఇంక అన్ని చూసుకుంటారు కదా, ఏం చేస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇదంతా తెలుసుకునే చేసుకుని ఉంటారుగా.
ఏమో మరి మా ఫ్యామిలీ ఎట్లా,
ఆ అమ్మాయి ఏంటి జాబ్ హోల్డర్ అని చేసుకున్నారా? లేకపోతే హౌస్ వైఫ్ అని చేసుకున్నారా?
హౌస్ వైఫ్ అనే చేసుకున్నా.
ఏం చదువుకుంది?
బీటెక్ కంప్లీట్ అయింది అమ్మాయి.
ఈ అమ్మాయి ఇలాంటిదని చెప్పింది ఎవరు నాన్న? మీ ఫ్రెండ్ చెప్పాడా?
మా ఫ్రెండ్ చెప్పి.
మీ ఫ్రెండ్ నిజం చెప్తున్నాడు అంటాను గ్యారంటీ ఏంటి? అంటే అతను అంత ఖచ్చితమైన ఫ్రెండా నీకు?
బెస్ట్ ఫ్రెండ్ నాకు.
అలాంటప్పుడు పెళ్లికి ముందే కదా చెప్పాలి. పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత మీరు చక్కగా ఫ్యామిలీ రన్ చేస్తున్న టైంలో ఇప్పుడు ఎందుకు ఫోన్ చేసి చెప్పినట్టు?
అప్పుడు చెప్పిండు కానీ అంత క్లియర్గా చెప్పలేదు, నార్మల్గా చెప్పి.
కాదయ్యా,
అంటే గ్రూప్ లో
తర్వాత అంటే
బెస్ట్ ఫ్రెండ్ అయితే అప్పుడే ఏడవాలి కదా!
వద్దులే అన్నట్టు.
పెళ్ళై 3 ఏళ్ల తర్వాత ఏడవాల్సిన అవసరం ఏముంది ఆయన?
నేను అదే అడిగిన. అడిగితే ఆ పెళ్ళికి ముందు అమ్మాయిలు ఎలాగైనా ఉంటారు కానీ పెళ్ళి తర్వాత కూడా మానేస్తారు కదా, పెళ్ళి అయిన తర్వాత చేంజ్ అవుతారు.
ఆ అమ్మాయి పెళ్లి తర్వాత కూడా అమ్మాయిని బుక్ చేసుకునే రేంజ్ లో ఉందా అని అతను అంటున్నాడా?
అతనికి మెసేజ్ వచ్చిందంట రీసెంట్గా.
ఈ అమ్మాయి అవైలబిలిటీ ఉందని.
మెసేజ్ చాలా రోజులైంది కలవడం లేదు అంటే నా ఫ్రెండ్ అని ఆమెకు తెలియదు, నా పెళ్ళికి రాలేదు కదా, నా ఫ్రెండ్ అని తెలియక చాలా రోజులు అయిపోయింది కలవక, ఎప్పుడు కలుద్దాం అని చెప్పి
ఈ అమ్మాయి మెసేజ్లు చేసింది.
మీ వైఫ్ మెసేజ్ పంపించింది అతనికి? అవునా?
ఫ్రెండ్కి మెసేజ్ పంపించింది. ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేసింది.
మీ వైఫ్తో మీ రిలేషన్ ఎలా ఉందండి?
సో ఇది
బానే ఉందా?
లేదండి, ప్రతిరోజు గొడవలే. పెళ్ళైన కొన్ని రోజులు బాగున్నాం, తర్వాత నుండి ఏదో ఒక చిన్న చిన్న రీజన్లకు అన్నిటి గొడవ పెట్టుకుంటుంది.
మీ ఫ్రెండ్కి మీ భార్యకి ఒక బిజినెస్ పరమైనటువంటి సంబంధమా, లేదంటే వాళ్ళిద్దరు రిలేషన్షిప్లో ఉన్నారా? మరి చాలా రోజులు అయింది కలిసి మనం కలుద్దాం అనే మాట ఎందుకు వచ్చింది? అంటే డబ్బులు ఇచ్చి పుచ్చుకోవటం ఇక్కడ ఏమైనా జరుగుతుందా, లేదంటే వాళ్ళిద్దరి మధ్య ఏమైనా రిలేషన్షిప్ ఉందా?
వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ ఏమో నాకు చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఇలా బుక్ చేసుకునే లిస్ట్లో ఈమె కూడా ఒక ఆమె నాకు వచ్చింది.
ఆడికి చెడింది కాబట్టి నీకు కంప్లైంట్ చేశాడు, చెడకపోతే కంప్లైంట్ చేయడు. చెప్పడానికి అది చెప్పాడు నాన్న, కానీ నా ఆలోచన అనుమానం ఏంటంటే కనుక వాళ్ళిద్దరి మధ్యన ఇన్ని రోజులు బట్టి నడిచింది, ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యన చెడింది కాబట్టి ఆ అమ్మాయి మీద కంప్లైంట్ చేసి చెప్తున్నాడు. లేదంటే ఇప్పుడు వరకు చెప్పనోడు ఇప్పుడు ఎందుకు చెప్తాడు? ప్రాణ స్నేహితుడు అంటే నీ కాలమే పడిపోయి నేను జుట్టు పట్టుకుని వెనక్కి లాగేసేయాలి, వద్దురా బాబు ఇది కరెక్ట్ కాదని చెప్పి.
స్టార్టింగ్లో నాకు చెప్పిండు కానీ నేనే అర్థం చేసుకోలేదు.
కాదమ్మా, ఇప్పుడు నీ 3 ఏళ్ల కాపురం, ఈ కాపురంలో మీకు ఏమైనా అనుమానం లాగా ఏమన్నా అనిపించిందా? ఈ చిన్న చిన్న గొడవలు లాంటిది కాకుండా మా ఆవిడ మంచిది కాదన్న ఫీలింగ్ ని ఫ్రెండ్ మెసేజ్ చేసేంత వరకు మీకు ఎప్పుడన్నా అనిపించిందా?
అనిపించింది కానీ ఎప్పుడు అంత పర్టికులర్గా చూసుకో,
అనుమానం వచ్చే అంతగా లేదు నీకు.
లైట్ తీసుకునేటోని.
మీ మధ్య ఫిజికల్ రిలేషన్ ఎలా ఉండేదమ్మా?
ఏదో అంతంత మాత్రం,
ఈ అన్నీ అంతంత మాత్రం ఉంటే 3 ఏళ్ల కాపురం ఎట్లా అయ్యా?
ఏదో అలా సాగుతూ వచ్చింది.
నువ్వేదో ఫుల్ ట్రావెల్స్ ఇంట్రెస్ట్ అన్నావు కదా, మరి నువ్వు ఇంట్లో ఉంటావా అలా తిరుగుతూ ఉంటావా?
ఇంట్లో హ్యాపీ లేకపోతే బయటనే తిరుగుతూ
బయటే తిరుగుతావు. నువ్వు బయట తిరుగుతూ ఉంటావు, ఆవిడేమో ఫోనుల్లో తిరుగుతుంటుందా?
ఇంట్లో ఎవరెవరు ఉంటారు? ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారా?
ఉంటారు.
ఇప్పుడు ఆ మెసేజ్ గురించి అడిగావా? మీ ఆవిడని అడిగావా? ఏమంది?
అడిగితే తను నా మీద రివర్స్ అవుతుంది.
ఏమని?
ఆ మెసేజ్ చేసింది నేనే అని ఎలాగంటావు,
ఏ నెంబర్ నుంచి వచ్చిందో మీ ఫ్రెండ్ ఫార్వర్డ్ చేస్తాడు కదా.
మీ ఫ్రెండ్ నీకు ఎలా చెప్పాడు నాన్న ఆ మెసేజ్ వచ్చిందని? స్క్రీన్ షాట్ పంపించాడా లేదంటే ఫార్వర్డ్ చేశాడా?
మెసేజ్ ఫార్వర్డ్ చేసిండు.
ఫార్వర్డ్ చేశాడా? మరి మీ వైఫ్ నెంబర్ నుంచే వచ్చినట్టు ఏంటి గ్యారంటీ? ఫార్వర్డ్ చేసిన మెసేజ్ స్క్రీన్ షాట్ అంటే అనుకోవచ్చు, నెంబర్ డిస్ప్లే అవుతుంది కాబట్టి.
ఆ తర్వాత నేను కలిసినప్పుడు కూడా నాకు చూపించింది.
మరి అప్పుడు నువ్వు స్క్రీన్ షాట్ లాగా తీసుకోవాలి కదా మీ ఆవిడ చెంప పగల కొట్టడానికి, తీసుకోలేదా?
చూపెట్టాడా డైరెక్ట్గా?
ఆమె ఇప్పుడు ఎట్లా అంటే ఆమెకు కొద్దిగా బ్యాక్గ్రౌండ్ పెద్దగానే ఉంది, నేను ఏది చేసినా నా మీదకే రివర్స్ అవుతుంది.
ఆమె బ్యాక్గ్రౌండ్ పెద్దగా ఉందన్నప్పుడు ఆవిడ ఇలాంటి పనులకి ఎందుకు వెళ్తుంది?
అవే నాకు అర్థం కాని మ్యాటర్ అది.
మీ ఇద్దరు కలిసి ఉన్నారా ఏదైనా గొడవ దూరంగా ఉంటున్నారా?
గొడవల వల్ల ఇప్పుడు ప్రెసెంట్ అయితే కొద్దిగా దూరంగా ఉంటుంది.
ఎంతకాలం నుంచి ఎక్కడ వెళ్ళిపోయి ఎంతకాలం అయింది అమ్మాయి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి?
2 months అవుతుంది.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మీరు?
మ్యాటర్లో నాకు ఏమైనా హెల్ప్ చేస్తారని వచ్చిన. చాలా
అంటే ఏంటి, మీ ఆవిడతో ఉండాలని ఉందా, నిజం తెలుసుకోవాలని ఉందా, లేదంటే మీ ఆవిడని వదిలేయాలని ఉందా?
అంటే ఇప్పుడు నేను చెప్పాల్సిన మ్యాటర్ ఏంటంటే ఆమె వెళ్ళిపోయింది, నాకు ప్రాబ్లం లేదు, నేను వదిలేస్తా.
కానీ ఇప్పుడు ఏంటంటే నేను చేసుకొని ఎంతో కొంత మా మమ్మీ వాళ్ళు సంపాదించింది, నేను సంపాదించింది ఎంతో కొంత ఉంది లైట్గా. అందులోకి వెళ్ళి 90% నాకు ఇవ్వండి.
ఆహా, ఎదురు బ్లాక్మెయిల్ చేస్తుందా?
బ్లాక్మెయిల్ చేస్తుంది.
డైవర్స్ ఇవ్వడానికి ఆవిడ 90%
90% కావాలని అడుగుతుంది.
సరే, ఇప్పుడు మీకు డైవర్స్ ఇప్పించాలి ఆ అమ్మాయితో?
ఎవరు వచ్చారు మీతో పాటు ఇంకా?
మా మమ్మీ వచ్చింది.
మీ మదర్ కూడా వచ్చారా? సార్ మేడం, వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా వచ్చారు. ఒకసారి స్టేజ్ మీదకి పిలుస్తాను, రండమ్మా. నమస్తే అమ్మా, కూర్చో రండి. కూర్చోండి. అరవింద్ వాళ్ళ మదరా మీరు? మీ అత్తయ్య గారు. ఓకే ఓకే, చెప్పండమ్మా, మీ అబ్బాయి చెప్తున్నారు మీ కోడలు ప్రవర్తన పెద్ద
మా అబ్బాయికి తెలియక వీళ్ళ అమ్మాయిని చేసుకున్నాం, ఇచ్చి పెళ్లి చేసాం. వీళ్ళు పాకి వాళ్ళు, వీళ్ళు పెళ్లి చేయి ఎంతమందిని మోసం చేస్తారో తెలియదు.
ఏయ్ మాటలు తిన్నగరాని, మాటలు ముందు మాటలు తిన్నగరాని సరిగ్గా నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా.
ముయ్యి ముయ్యి ముయ్యి, నువ్వు ముయ్యి, నేను చెప్తున్నానుగా. దేనికి వచ్చాము ఇక్కడికి?
మీరు దేనికి వచ్చావు? దేనికి వచ్చావు నువ్వు?
దేనికి వచ్చా? క్లియర్ చేసుకోవడానికి వచ్చా? మూసుకొని ఉండు, నువ్వు మూసుకొని ఉండు.
దేనికి వచ్చావు? నువ్వు సరిగ్గా మాట్లాడు, నువ్వు సరిగ్గా మాట్లాడు.
నువ్వు సరిగ్గా ఉంటే, మీరు సరిగ్గా ఉంటే మా అబ్బాయి జీవితం ఇలా అవ్వదుగా.
ఆడ తిరంగా ఉంటే మేము ఇక్కడ రాం కాదా?
నీ కూతురు తిరమైతే మేమెందుకు ఇలా ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారో మీరు.
ఆడ తిరంగా ఉంటే మేము ఇక్కడ రా. నా కూతురు బాగానే ఉండు, ఆడ తిరంగా ఉంటే నా కూతురు బాగానే ఉండు.
నా కొడుకు మీ అమ్మాయి పాలు పడిపోయి పాకి వాళ్ళు, మీరు అసలు పాకి వాళ్ళు కాబట్టి తెలియక పడిపోయాడు మీరు.
అవును, నీ కొడుకు పాలు పడిపోయి నా ఆస్తి అంతా నాశనం చేసాడు.
మా పిల్లల జీవితం నాశనం చేస్తారు మీరు.
మా అమ్మ జీవితం నాశనం చేసావు.
మీరు ఎక్కడ, మీరు అంతమంది అంత జీవితాలతో అందరితో ఆడుకుంటున్నారుగా.
నువ్వు ఆడుకున్నావుగా, నువ్వు నీ కొడుకు ఆడుకున్నారు చాలు.
నా కొడుకు ఆడుకుంటే ఎలాగేమన్నా చెప్పు.
ఎలాగుంటది?
ఏంటి మేము ఇక్కడికి చెప్పడానికి వచ్చాము, నీతో గడవాలి.
ఎలా ఉంటది?
అమ్మ ఎలా ఆడుకున్నారో మీరు ముందు మాకు చెప్పండి.
అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీరు కొంచెం క్లారిటీ ఇస్తే బాగుంటది.
వీళ్ళ అమ్మాయిని మేము తెలియక మా అబ్బాయి చేసుకుండండి.
మీరు సంబంధం చక్కగా కలుపుకున్నారుగా, కలుపుకుని అరేంజ్ మ్యారేజ్ గా చేశారు అబ్బాయికి.
చేసాం, తెలియక చేసాము.
అంటే ఏం తెలిసిన తర్వాత
చేస్తే వీళ్ళ అమ్మాయి పెద్ద ఫ్రాడు.
ఏయ్ మాటలు తిన్నగరా, నేను ఇందాలు చెప్తున్నా నీకు. ఎందుకు ఎందుకు ఏ ముందు తెలియలేదా?
ఎందుకు తిన్నగ రావాలా, దేనికి రావాలా?
ముందు తెలియదా నా కూతురు సంగతి?
మాకు తెలిస్తే మీ సంబంధం ఒప్పుకుంటామా?
నా కూతురు జీవితం అంతా పాడు చేసినాడు, నా కూతురు జీవితం నాశనం చేశాడు.
మీ కూతురు వల్ల నా కొడుకు జీవితం నాశనం అయిపోతుంది.
ఆగమ్మా ఆగమ్మా, ఏంటి ఏం ఫ్రాడ్, ఏం చేసింది? ఇంట్లో సరిగ్గా చూసుకోలేదా?
సరిగ్గా చూసుకోవట్లేదండి. ఇంటికి వస్తే భర్తను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చిన మగవాడిని పట్టించుకోవాలి కదా ఆడది, పట్టించుకోవట్లేదు. పట్టించుకున్నప్పుడు వీళ్ళ అమ్మాయిని మేము ఉంచుకోవాలా? ఫ్రాడ్. ఇది ఎవరు వస్తే వాళ్ళతో మాట్లాడడం, ఎవరు వస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం, తప్పేముంది?
మాట్లాడితే తప్పే ఉంది.
ఇప్పుడు ఇంట్లో మగవాడిని పెట్టుకుని పక్కింటి మగవాడి కాడికి వెళ్తే ఎలాగుంటది చూసిన వాళ్ళకి?
పక్కింటి మగాళ్ళ దగ్గరికి వెళ్తుందా? నువ్వు ఇంట్లోనే ఉంటావు కదమ్మా.
ఇంట్లో ఉంటే ఇప్పుడు భార్య భర్తలు ఇంట్లో ఉంటే అత్త ఇంట్లో ఉంటుందా?
ఈవిడ ఇంట్లో ఉంటే ఇంత గొడవే జరగదు.
మీరంతా కలిసే ఉంటారంట కదా.
ఎంత కలిసి ఉన్నా ఇప్పుడు భార్య భర్తలు ఉండేటప్పుడు మా స్థలంలో మేము ఇంట్లో ఉండం. వాళ్ళు సర్దలో ఏదో ఉంటాయి కదా, అలా ఉంటుంటే మేము ఎలాగుంటాం చెప్పండి.
కదమ్మా పక్కింటికి వెళ్ళటం అంటే ఏంటమ్మా?
నిన్ను బెడ్రూమ్ లోకి వెళ్ళి చూడమనట్లా, ఆ అమ్మాయి పని చేయదు, భర్తను పట్టించుకోదు అంటున్నావు కదా, పక్కింటికి వెళ్ళి మగాళ్ళతో మాట్లాడుతుంది అంటున్నావు, ఆ సీన్ ఏంటి?
పని ఎక్కడ చేస్తుందమ్మా? పని ఏం చేయదు, పాటు చేయదు. భర్త వచ్చినోడు నేనే చేస్తా, కూడా నేనే వచ్చాను, నాకేంటి అవసరం?
ఇంట్లో వంట ఎవరు చేస్తారు? అమ్మాయి ఏం చేస్తుంది? జాబ్ చేయట్లా.
జాబ్ ఏం చేయదు.
పొద్దుటి నుంచి సాయం దాకా అమ్మాయి ఏం చేస్తుంది ఇంట్లో?
ఆ అమ్మ ఏం నేను వండితే తిని పెడతది అంతే.
ఆవిడ ఒకటి ఇంట్లో ఉంటే నా కూతురు కొండ పెట్టినంత ఫలితం ఆవిడ చెప్తుంది.
అవునవును, పక్కింటి వాళ్ళు అడగండి
ఎప్పుడైనా ఇంట్లో
ఏమ్మా మీ
చెప్తుంది.
ఉన్నదేమో అడగండి.
అమ్మాయి వంట చేస్తుందా?
చేస్తుంది మేడం, ఎందుకు చేయదు?
నువ్వు వెళ్ళి ఎప్పుడైనా భోజనం చేసావా వాళ్ళ ఇంట్లో?
చేయలేదు, అస్తమానం వెళ్తూనే ఉంటాను వాళ్ళ ఇంటికి.
కూతురునిచ్చి కనీసం గుమ్మం దొక్కలేదు. వీళ్ళు నోరిప్తే అబద్ధం.
అమ్మ ఇక్కడ అమ్మ మీ అమ్మాయి వంట చేయదు, మీ కోడలు వంట చేయదు అనేది ఇక్కడ సమస్య, లేదంటే పక్కింటికి వెళ్ళి వేరే వాళ్ళతో మాట్లాడుతుందన్న పెద్ద సమస్య?
నా కొడుకుని పట్టించుకోదు సార్.
ఓకే, అది చెప్పావు. కానీ పక్కింటి వాళ్ళకి వెళ్ళి మాట్లాడుతుంది అన్నది ఇక్కడ ప్రధానమైన అంశం.
వాళ్ళకి వీళ్ళకి వాడితే దీనికి ఏముందో మాకు తెలియదు. కానీ అత్తగా నేను అమ్మలా చూసుకున్నా దానికి ఇంత విశ్వాసం ఉండదు. ఇలాంటి పాకి వాళ్ళు చేసుకుని నా కొడుకు సర్వనాశనం అయిపోయాడు.
నువ్వు అంతకన్నా ఖచ్చదానివి పాకిదాని అంటే కావాలని ఆ రోజు కోరు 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 వచ్చి ఇంటికి వచ్చి చేసుకున్నారు పెళ్ళి. అప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు లేదా?
ఆ అందాల బొంక ఈడు వచ్చాడు ఆ బొమ్మ కోసం. మేము రాలేదు.
ఆవిడేమో కోడలు అసలు మంచిది కాదని చెప్పేసి అంటుంది. మరి మీ అమ్మాయిని కూడా పిలవండి ఒకసారి, ఏం చెప్తుందో విందాం.
ఆ తాటికిని పిలువు.
పిలిచినవరా తాటికి గాడిని.
అనుశ్రీ గారు రండి, కూర్చోండి.
ఈ పిచ్చోడు ఏంటండి ఇక్కడ ఉన్నాడు?
ఇంక ఇలా మాట్లాడితే ఇంకా ఆయన ఎందుకండి, ఇంకా డివోర్స్ చేయకుండా ఇంకేం చేస్తారు చెప్పండి?
ఆల్రెడీ వాళ్ళిద్దరు పోటాడుకుంటున్నారు, మళ్ళీ నువ్వు ఒకదానివి తక్కువ అయ్యావు ఇక్కడ.
ఇద్దరు ఒకటా?
ఎవరే పిచ్చోలు, ఎవరో పిచ్చోలే?
నువ్వు పిచ్చి, నీ కొడుకు పిచ్చి.
నువ్వు ఒక పిచ్చిదాను, వాడు ఒక పిచ్చిదయ్యే.
ఏ ఆపు, నువ్వు మంచిగా మాట్లాడుతున్నావా? నువ్వు అసలు తల్లివేనా మాట్లాడడానికి?
అసలు నువ్వు కోడలువేనా?
నువ్వు తల్లివేనా?
నువ్వు కోడలువేనా?
ఏ ఆపు ఇంకా.
ఏ ఆపు, శాడిస్టుదానా.
ఏ కొడుక్కి మంచి బుద్ధి నేర్పించు, ఎక్కువ ఇష్టాలు చేయ మాకు, అర్థమవుతుందా?
శాడిస్ట్ మాట్లాడావనుకో పగిలిపోద్ది, పగిలిపోద్ది మళ్ళీ శాడిస్ట్ మాట్లాడావంటే.
ఎక్కువ మాట్లాడు మాకు. ఏం చేస్తున్నావు నువ్వు అసలు? కొడుక్కి మంచి బుద్ధి నేర్పించు, అర్థమవుతుందా?
అసలు నువ్వు కోడలు చుట్టుపక్కల కోడలు చూడు ఎలా తిరుగుతాండ్రే, ఎలా కొంటాండ్రే, ఎలా గిల్లులు
మళ్ళీ నీకు ఎంతమంది కోడలు కావాలి? నీకు ఎంతమంది కోడలు కావాలి?
తిప్పులాడి అసలు
చేసుకుంటున్నారే.
ఎక్కువ మాట్లాడుకో.
తిప్పులాడి చెప్పు నువ్వునే,
తల్లి ఆడదాన్ని
తిప్పులాడు, ఆపవే
చెప్పు నేను.
ఊరుకుంటున్నాను, అర్థమవుతుందా?
తిప్పులాడే, నువ్వు తిప్పులాడు. అసలు నువ్వే తిన్నగుంటే నీ కూతురు ఎంత తిన్నగున్నా?
నా ముందే వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నాడు, సిగ్గు సర్వం ఉంది అసలు.
నువ్వే తిన్నగలే, నీ కూతురు ఎలాగుంటుందో.
ఆగమ్మా, ఆగండి ఆగండి, వదిలితే ఇంకా కొట్టుకునేలా ఉన్నారు మీరు ఇక్కడ.
పనికి
ఫస్ట్ కూడా ఊరుకోని చెప్తున్నాను.
ఒక్క నిమిషం ఆగితే, హలో ఒక్క నిమిషం ఆగండి.
తగాదాలాగా మాట్లాడుతున్నారు, చాలా చీపుగా ఉంది ఇక్కడ. కాస్త ఎడ్యుకేటెడ్స్ ఉన్నామని కాస్త ఆలోచించండి. అమ్మ, మీ ఆయన నీ మీద కొన్ని భయంకరమైన ఎలిగేషన్స్ తో ఇక్కడికి వచ్చాడు. నీ కాపురం గురించి ఏంటో నువ్వేం చెప్తావో చెప్పు ఫస్ట్. వచ్చి రాగానే ఎగబడిపోతున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు.
ఆయన లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడండి.
నిన్న? Very good.
చేసుకున్నాడు, మంచిగా చూసుకోవాలి కదా. పెళ్లి చేసుకున్న 2 నెలలు బాగానే చూసుకున్నాడు. తర్వాత నుంచి టార్చర్ మొదలైంది.
ఏంటమ్మా?
వేరే అమ్మాయితో కనెక్షన్ పెట్టుకున్నాడు. నా ముందే వీడియో కాల్ చేసి మాట్లాడి ఆ అమ్మాయికి ముద్దు పెట్టడం కూడా నేను చూశాను.
ఊరుకున్నావా మరి?
ఎంతకాలం క్రితం ఇది?
ఒక 1 మంత్ అవుద్దండి.
ఈ మధ్యన 1 మంత్.
పెళ్ళై ఎంతకాలం అయింది మీకు?
పెళ్ళయి 3 సంవత్సరాలు అవుతుందండి. 1 year back నాకు ఈ విషయం తెలిసింది. వేరే అమ్మాయి, ఆవిడకి పెళ్ళైపోయి 2 పిల్లలు ఉన్నారు.
ఏంటి ఆయన లవర్కా?
ఆవిడతో ఇతను వీడియో కాల్.
ఆవిడ స్కూల్ మేట్ అంట.
ఆవిడతో ఇతను వీడియో కాలా?
అంటే ఒకే ఊరు, నాకు తెలియకుండా తర్వాత తెలిసింది.
ఏమని తెలిసింది?
వాళ్ళిద్దరికి
అంతకు ముందు నుంచే ఉందా?
ఉందని వాళ్ళ అమ్మకు కూడా తెలుసండి.
అంటే మీ పెళ్లి కంటే ముందు ఉందా?
మాకు పెళ్ళైన తర్వాత, అంత ముందు మామూలుగానే ఫ్రెండ్స్గా ఉండేవారు, తర్వాత తెలిసింది. వీళ్ళ అమ్మ కూడా ఆవిడతో మాట్లాడుతూ ఉంటది. నా ముందే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కూడా ఇంటికి కూడా వచ్చింది.
అవన్నీ అబద్ధమే సార్, అవన్నీ అబద్ధమే.
అబద్ధమేం కాదులే.
కొడుకు వీడియో కాల్ మాట్లాడితే వాడు సవట. కొడుకు మాట్లాడితే నువ్వేం చేస్తానువే?
మీ అమ్మ ఒక్క నిమిషం అమ్మ ఆగు. నీ కూతురికి కాపురం చేయించే ఉద్దేశం ఉందా లేదా? మీరు ఇక్కడ విడిపోవడానికి వచ్చారా?
అసలు ఆవిడే మొగుడికి వెళ్తే కూతురునే మొగుడు పంపుతుంది.
ఒక్క నిమిషం ఆగమ్మా, మీరు అలా ఎగబడిపోతే ఇక్కడ మాకు ఏం అర్థం అవుద్ది? ఏం చెప్తారు ఇక్కడ డాక్టర్ గారు కానీ అడ్వకేట్ మేడం కానివ్వు?
అమ్మ, మేము ముగ్గురం బయటకు వెళ్ళిపోతాం, మీరు శుభ్రంగా అరిచేసుకున్న తర్వాత మమ్మల్ని పిల్లండి, మేము వచ్చి కూర్చుంటాం.
ఇలా గొడవ పడేటట్టయితే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కాదు, వాళ్ళ అమ్మకు కూడా తెలుసు, వాళ్ళ అమ్మ దగ్గరుండి ఇదంతా నడిపించిందని ఎలా అంటున్నావు అనుశ్రీ? ఎలా అంటున్నావు?
ఉందండి, వాళ్ళ కొడుకు కదా వెనకేసుకుని వస్తుంది, ఎంతైనా కొడుకు కదా.
మీ అమ్మ నిన్ను వెనకేసుకొస్తుందా, వాళ్ళ అమ్మ ఆయన వెనకేసుకొస్తుందా?
నా కూతురు జీవితం ఏమైపోయినా పర్వాలేదు, కొడుకు సంతోషంగా ఉంటే చాలు.
ఆవిడ
ఒరే ఇది తప్పురా, నీకు పెళ్ళయింది అని చెప్పలా ఏమో.
ఇలాగ అడుగుతాను, అదేదో ఇల్లు అలుక్కో, ఇల్లు నీట్గా అలుక్కో, అప్పుడు పిల్ల జీవితం బాగుంటది.
ఆడదాని అయితే నువ్వు అలా చెయ్యు.
నువ్వు ఆడదానివేనా అసలా?
ఏమ్మా నువ్వు అసలు ఇంట్లో వంట చేయవంట, పని చేయవంట, ఏంటి?
ఎందుకు చేయనండి? మార్నింగ్ లేస్తాను, అన్ని పనులు చేస్తాను, ఆవిడ కూర్చొని ఉంటది.
ఏం పని చేయదు అసలు, ఏం పని చేయదు. ఒళ్ళు అంగ దీనికి తిని పడుకున్నది పందిలాగా.
అవును, నీకు తెలుసా? అందరికీ తెలుసు, ఊర్లో అందరికీ నేను చేస్తున్నానో లేదని నాకు తెలుసు.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు.
హలో హలో ఒక్క నిమిషం. మీ ఆయన ఇక్కడికి ఎందుకు వచ్చాడో తెలుసా? మా ఆవిడ క్యారెక్టర్ లెస్ అండి. మా ఫ్రెండ్ ఒక మెసేజ్ పంపించాడు, మా ఆవిడ ఆల్రెడీ అంతకుముందు బుక్ చేసుకున్నాడట. రీసెంట్గా కూడా అమ్మాయి నేను ఖాళీయే రండి అని మెసేజ్ పెట్టిందంట. ఇదిగోండి ఆ మెసేజ్ ఉంది, నాకు ఈ అమ్మాయి వద్దు అని ఇక్కడికి వచ్చాడు. నీకు మీ ఆయన కావాలా వద్దా?
నాకు అవసరం లేదండి.
కాదు, అసలు ఆ మెసేజ్ గురించి తెలుసా అమ్మా నీకు? నీకు చూపెట్టాడు మీ ఆయన మెసేజ్? ఎవరు ఫ్రెండ్?
నా కొడుకు అవసరం లేనప్పుడు పక్కింటి బ్యాంక్ మేనేజర్ తో ఏటి సంబంధం అని చెప్పండి.
అవునా, నువ్వు కళ్ళారా చూసావా?
నా కూతురు అవసరం లేదా? నీ కొడుకు
3 సంవత్సరాలు అయిపోయింది, నాకు ఒక ఇంటికి ఒక మనవరాలు ఎవరైపోయింది.
నువ్వు ఒక నంగనాచి, ఆడొక నంగ, ఎందుకులే?
ఇదో నంగనాచి
నువ్వు ఒక నంగనాచి ఊరందరికి అందువు కానీ ఆపమ్మ నోరిస్తే అబద్ధాలు పుట్ట పుట్టలు
ఏ ఆపమ్మా, నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది కొడుకుని ఎలా పెంచావో అర్థమవుతుందిలే. కొడుకుని
మీ ఆయన ఏం చేస్తాడు? ఉన్నాడా మీ ఆయన నీతో? ఏమా ఉన్నాడా? ఆవిడ ఒక మాట అంది, మీ ఆయన ఉన్నాడా?
ఉన్నాడు మేడం, ఎందుకు లేరండి,
ఎక్కడున్నాడు? మీ ఇద్దరికి ఏమైనా తగాదాలు అవుతున్నాయా? మీ ఆయనకి?
మా ఇద్దరికి ఏం తగదాలు, మేము బాగానే ఉంటాం.
ఉన్నాడు అలా ఆయన ఊరి మీద ఉన్నాడు.
నీకో నీ మొగుడా? నీ మొగుడు ఉన్నాడా? నువ్వు ముందు నీ మొగుడు చూపి, నీ మొగుడు చూపే ముందు.
పక్కింటి వాళ్ళు అడిగే చెప్తారు. నీకు అసలు తెలీదు. అందరూ ఆడాలి తెల్లారేసి ముగ్గేతను వాసన ఇంట్లో నుంచి బయటకు రావు.
మరి ఏమేస్తుంది ఏమేస్తుంది?
నేను వేసుకోవాల్సి వస్తుంది ఇంట్లో వాసన ముగ్గు పెట్టాల.
పడుకొని ఉంటే 10 గంటల దాకా.
అమ్మ ఇక్కడ కూర్చున్నంతసేపు గ్యావ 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 అని అరుస్తున్నారు తప్ప ప్రాబ్లం సొల్యూషన్కి ఎవ్వడూ మాట్లాడట్లే. మీ ఆయన డైవర్స్ కావాలంటున్నాడు, నువ్వు డైవర్స్ కావాలంటున్నావు. కానీ ఈ డైవర్స్ తీసుకునేది క్యారెక్టర్తో తీసుకోవాలి కదా. ఈయనేమంటున్నాడంటే నీకు ఆల్రెడీ ఎవరితోనో అక్రమ సంబంధం ఉంది, ఇలా ఒక మెసేజ్ వచ్చిందండి, మా ఫ్రెండే నాకు చూపించాడు అంటున్నాడు.
ప్రూఫ్ చూపించమనండి.
ప్రూఫ్లు ఉన్నాయి, ఎన్ని చూపించమని అడగండి.
చూపించమనండి.
పక్కింటి వాళ్ళకి తెచ్చి కూడా ప్రూఫ్లు చూపిస్తా.
చాలే,
కాసేపు సైలెంట్ ఉండండి, ఆ ప్రూఫ్ ఏదో
చూపించండి.
పక్కింటి ప్రూఫ్లు
అయ్యి
పిలిపించండి అమ్మ.
కాదమ్మా, అమ్మాయి ప్రూఫ్ కావాలి.
అమ్మాయిది కూడా నిరూపిస్తాను.
అబ్బాయిది కూడా ఉంది.
ఆ ఉంది నీ దగ్గర.
అమ్మ నీకు సంబంధించి అయితే మాకు ఎవిడెన్స్ దొరికింది, అదొకసారి పిలిపించండి మేడం, ఉన్నారు కదా.
ఆపమ్మా, మీరు అరవకుండా ఉంటే నేను పిలిపిస్తాను, రండమ్మా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.